కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో అనంతపురం జిల్లా రాప్తాడు సిద్ధం కార్యక్రమంలో ఆంధ్రజ్యోతి విలేకరి కృష్ణపై వైసీపీ నాయకులు దాడి చేయడం అనూహ్యం. దాడికి పాల్పడిన వ్యక్తులపై తక్షణమే అరెస్టు చేసి వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలి అన్న ప్రజా సంఘాలు.
తెలుగుదేశం పార్టీ, janasena party మీడియా సంఘాలు ఏపీయూడబ్ల్యూజే తాలూకా అధ్యక్షులు బి శ్రీనివాసులు నాయుడు, పట్టణ అధ్యక్షులు Andhrajyothi Paramesh, treasurer Chinnakula Nagaraju, T V five Maqbool, senior journalist Ellaiah Achari, A B N Shiva, Noora, Telugu Desam party నాయకులు కదిరికోట ఆదిన్న, మధుబాబు, రాముడు మొదలగు ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా విలేకరులు పాల్గొన్నారు.
సైకో పాలన చేస్తున్నటువంటి పరిస్థితులు రాష్ట్రంలో నెలకొంది. కేవలం
కృష్ణ గారిపై ఆ రాప్తాడు సిద్ధం సభలో విచక్షణ రహితంగా దాడి చేశారంటే అది విలేకరులపైన కాదు, ఆ పాత్రికేయులకు రాజ్యాంగం కల్పించిన హక్కులపై దాడి అని చెప్పి ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ తెలియజేస్తా ఉంది.
ఆంధ్రజ్యోతి విలేకరుపై దాడి చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేసి క్రిమినల్ కేసులు వాళ్ళపై నమోదు చేయాలని.
ఏం తెలుసా, వాళ్ళు రౌడీలు గుండాలు కాబట్టి నిజాయితీగా ప్రజలకు ప్రభుత్వాలకు ఒక మెసేజ్ ద్వారా మెసేజ్ అందించినటువంటి వారధులుగా ఉన్నటువంటి విలేకరుల పైన దాడి చేసినటువంటి గుండాలు ఎవరు?
రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కుల్ని ఈరోజు జగనన్న ప్రభుత్వం కాలు రాసే విధంగా ఈరోజు జరుగుతూ ఉంది. కాబట్టి ఇట్లాంటి చర్యలు ఖచ్చితంగా సిపిఎం పార్టీ ఖండిస్తుంది. ఈ రాష్ట్రంలో తక్షణమే హోంమంత్రి రాజీనామా చేయాలా? నువ్వు పిరికి పందా, నువ్వు అసలు రాష్ట్రంలో ఆడపడుచుల పైన కానీ మరి విలేకరుల పైన దాడులు జరుగుతుంటే చంపుతుంటే కూడా ఒక హోంమంత్రి ప్రజాధనము తింటూ నిద్రపోతున్నావు. ఈ రోజు తక్షణమే రాజీనామా చేయి. పోలీసులు ఈ రోజు ఒక అర్జీ తీసుకోపోతే పోలీసులు ఆపుతున్నారు, ఇండ్ల కాడ అరెస్ట్ చేస్తున్నారు. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. వైసీపీ గుండాలను వెంటనే, వైసీపీ గుండాలు హోంమంత్రి.
మా సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మా ఎవరైతే దాడి చేశారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకునేటట్లుగా ప్రభుత్వం పైన మీరు నివేదిక పంపించాలి.
ఇటువంటి సంఘటనలు రాష్ట్రంలో అనేక సార్లు అనేక సందర్భాల్లో జరిగాయి. ఈ దాడులను ఏపీడబ్ల్యూజేగా ఇప్పుడు ఖండిస్తూ మా
ఈ ధర్నా చేయడానికి ముఖ్య కారణం నిన్న జరిగినటువంటి రాప్తాడు సిద్ధం సభలో ముఖ్యమంత్రి అంటే ముఖ్యమంత్రి పాల్గొన్నటువంటి ఒక సభలో ఒక ఫోటోగ్రాఫర్, ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ పైన విచక్షణ రహితంగా ఈరోజు వైసీపీ గుండాలు వెతికి వెతికి వెంటాడి దాడి చేయడం అనేది సిగ్గుచేటైన విషయం. అంటే.
రాప్తాడులో సిద్ధం సభలో ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్పై కృష్ణపై దాడి చేయడం, వైసీపీ నాయకులు దాడి చేయడం ఏమైనా చర్య? ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఈరోజు ఏపీడబ్ల్యూజే ఆధ్వర్యంలో అన్ని సెంటర్లో ధర్నాలు నిర్వహిస్తున్నాం. దీనికి మద్దతుగా టీడీపీ కానీ ప్రజా సంఘాలు, ప్రజా అన్ని అందరూ మద్దతు ఇచ్చి. ఎవరు